హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు కదా, నేనైతే బంతి తోట దగ్గరున్నా. చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. దసరాకి, దీపావళికి మనకి బాగా సేల్ అవుతాయి కదా. ఇక్కడైతే చాలా ఫ్రెష్ ఫ్లవర్స్ ఉన్నాయి. నేను మీకైతే మొత్తం తోట మొత్తం తిప్పి చూపిస్తాను. ఈ ఖమ్మం చుట్టూ
ఈ తోట అయితే వైరా దగ్గరలో ఉందండి. మనకి ఖమ్మం నుండి వచ్చేసి ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైనా కానీ ఫ్లవర్స్ బాగుండాలి, మనకి రీజనబుల్ ప్రైస్లో ఉండాలి అనుకుంటే హ్యాపీగా వచ్చేసి ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి ఇక్కడ ఫ్లవర్స్. టూ కలర్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి బంతిపూలు. ఇక్కడ కేజీ బంతిపూలు ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉన్నాయండి. బయట మనకి నార్మల్గా అయితే మినిమం హండ్రెడ్, వన్ ఫిఫ్టీ వరకు, టూ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయి కదా. కానీ ఇక్కడ ఫ్లవర్స్ బాగున్నాయి, రీజనబుల్ రేట్లో కూడా ఉన్నాయి. మీకు అడ్రస్ నేను కరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇదైతే మనకి ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు రూట్, ఇది వైరా రూట్. వైరాలో మనకి ఎండింగ్లో అయితే ఉంటుంది. ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళకైతే వైరా స్టార్టింగ్లో ఉంటుంది. ఇక్కడ రోడ్ పక్కన అయితే పెట్టేసి మనకి అమ్ముతూ ఉన్నారు. ఇదైతే ఫుల్ వ్యూ, వ్యూ మొత్తం ఇలా ఉంటుంది. మనకి మెయిన్ రోడ్కి ఉండడం వల్ల మనకి రాగానే అర్థమైపోతుంది. ఇక్కడ ఉండే పెట్రోల్ బంక్ దగ్గరలో ఉంటుంది ఇది. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, ఒక్కటి కూడా మనకి డ్యామేజ్ ఉండదండి. హ్యాపీగా తీసుకోవచ్చు. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. మనకి ఇంట్లో మాత్రమే కాదండి, మనం సెకండ్ సేలింగ్ అంటే మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వేరే దగ్గర మనం అమ్ముకోవచ్చు. మార్కెట్స్ కూడా కావాలన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి అయితే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడా. రేట్ కూడా చెప్పాను కదా, సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంది. మార్కెట్కి అయితే ఇంక వాళ్ళు ఇంకా తక్కువకి ఇవ్వచ్చు, నేనైతే అడగలేదు. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అని అయితే చెప్పారు. ఎవరికైనా కానీ మనీ కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ ఫ్లవర్స్ బాగుండాలి అనుకుంటాం కదా. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఫ్లవర్స్ బాగుండవు, కానీ రేట్ మాత్రం టూ హండ్రెడ్ అలా ఉంటుంది. మనకి మంచి ఫ్లవర్స్ కావాలి, తక్కువ రేట్ ఉండాలి అంటే తప్పకుండా ఒకసారి అయితే ఇక్కడికి వచ్చి తీసుకోండి. నేను వెళ్ళి చూశాను, ఫ్లవర్స్ బాగున్నాయి. వైరా, ఖమ్మం ఈ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి తీసుకుంటారు కదా అని అయితే మీకోసం అయితే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వచ్చి ఇక్కడ తీసుకోండి. వైరా దగ్గర చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. మీకు లాస్ట్లో ఎండింగ్లో నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.